ప్రభుత్వం చేపట్టినటువంటి కార్యక్రమం నో ఫైనాన్షియల్ మ్యాటర్స్ నథింగ్.
రైట్. ఇక బంగారు కుటుంబం గురించి మాట్లాడుకున్నాం, మార్గదర్శకుల గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పటి వరకు 1,03,000 వరకు మార్గదర్శకుల్ని, అంటే వాళ్ళు స్వశక్తితో ఎదిగి డబ్బు సంపాదించి ఓకే పేదలకు ఏదైనా చేద్దాము అనే ఒక ఉద్దేశం ఉన్న వాళ్ళకి ఆ ఆలోచన కల్పించేలా 1,03,000 మందిని మీరు సెలెక్ట్ చేశారు. సో మార్గదర్శకుల ఎంపిక ఏ విధంగా జరిగింది? అంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చారా, లేదు అంటే మేము అధికారంలోకి వచ్చాం కాబట్టి మీరు ఖచ్చితంగా చేయాల్సిందే అని చెప్పి ఏదైనా ఒత్తిడి ఉందా? Chandrababu నాయుడు గారు చెప్తూ ఉన్నారు నో ప్రెజర్ అని చెప్పి, అందరూ స్వచ్ఛందంగా వస్తూ ఉన్నారు, ఎవరికైతే మనసు ఉందో వాళ్ళని అడుగుతూ ఉన్నాం, ఎవరికైతే డబ్బుండి మనసుండి సమయం లేదో వాళ్ళని కూడా అడుగుతూ ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. మార్గదర్శకుల ఎంపిక విషయంలో ఏంటి, ఏమేమి పరిగణలోకి తీసుకుంటూ ఉన్నారు విద్యాసాగర్ గారు?
ఒకటే ప్రాతిపదిక వాళ్ళకు ఈ కుటుంబ P4లో బంగారు కుటుంబాలను హోల్డ్ చేసే కెపాసిటీ ఉందా లేదా, అదొకటే పారామీటర్. మీకు చెప్తాను, ఇన్ఫోసిస్ ఒక కోస్టల్ ప్రాంతంలో now they are ready to take all the 2-3 mandals ఫ్యామిలీలో ఆ ఏరియా మొత్తం ఆ సబ్జెక్టు కరెక్ట్. అది మైక్రోసాఫ్ట్ ఆర్ ఇన్ఫోసిస్ అన్నది ఒక multinational company. I'm sorry to say take that word. ఒక మల్టీనేషనల్ కంపెనీ ఒక ప్రాంతంలో ఉన్నటువంటి కుటుంబాలను వాళ్ళు హోల్డ్ చేయడానికి వాళ్ళు ముందుకు వచ్చారు. అంటే మైక్రోసాఫ్ట్ ఆర్ ఇన్ఫోసిస్ టాటానా ఇంకోటా గ్రూప్కి వాళ్ళు ముందుకు వస్తే మా can you say that they don't have that much of capacity? ఇక్కడ either individual, either multinational company, either NRI, ఇక్కడ దీనికి సంబంధం లేదు. ఆ కుటుంబానికి సంబంధించినటువంటి, ఆ కుటుంబాలకు సంబంధించినటువంటి వ్యవహారాలకు వాళ్ళను ఏ రకంగా మనం హోల్డ్ చేయగలం, వాళ్ళని ఎట్లా అప్లిఫ్ట్ చేయగలం లైఫ్లో, అది పారామీటర్. సో ఇక్కడ కంపెనీస్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి.
ఓకే.
కంపెనీస్ కూడా చాలా వరకు వచ్చి మేము చేస్తాం.
ఇదే విద్యాసాగర్ గారు, ఈ P4 పథకం అనేది ఇప్పుడు మీరు ప్రాక్టికల్గా తీసుకొస్తూ ఉన్నారు, కానీ ఇది ఎప్పటి నుంచో ఉంది. అంటే సంపాదించిన వాళ్ళు లేని వాళ్ళకి సహాయం చేయడం చాలామంది చేస్తూ ఉన్నారు. Chandrababu నాయుడు గారు ఒక 250 కుటుంబాలని దత్తత తీసుకున్నారు. అధికారంలో లేనప్పుడు కూడా ఆయన చాలా సహాయ కార్యక్రమాలు చేశారు ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. చాలామంది ఉన్నారు ఈ లిస్టులో. చిరంజీవి గారు ఫర్ ఎగ్జాంపుల్ రీసెంట్గా విజయవాడ వరదలు వస్తే కోటి రూపాయలు సహాయం చేశారు.
అది వేరండి.
చాలామంది.
ఇప్పుడు కాదు కాదు రవి listen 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 listen.
నేను అనేది నాకు అర్థమైంది,
ఇప్పుడు కెలామిటీస్ వచ్చినప్పుడు చేసే చారిటీ వేరు, కంప్లీట్ గా ఒక ఫ్యామిలీని హోల్డ్ చేసి అప్లిఫ్ట్ చేయటం వేరు. You try to understand.
అదే అంటే సహాయం అంటే I mean మార్గదర్శకుల గురించి మాట్లాడుతూ ఉన్నా, ఎవరైతే డబ్బు ఉందో వాళ్ళకి మనసు ఉంటే ఖచ్చితంగా సహాయం చేస్తూ ఉన్నారు. అది కెలామిటీస్ వచ్చినా, ఏదైనా పేదలకు అవకాశం వచ్చినా కూడా.
అది no no listen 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 no Listen, listen, you don't compare with calamities.
సరే, deputy CM Pawan Kalyan గారు ఆయన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే కూడా కాకుండా కౌలు రైతులకు సహాయం చేశారు.
Compare
వాళ్ళు కష్టాల్లోనే ఉన్నారు కదా, దాన్ని కంపేర్ చేయొచ్చు కదా.
చేశారు, అవును చేశారు. చేయలేము. ఇది ఒక కార్యక్రమం. ఇది అంటే continue due course of the process every month, every 3 months, every 6 months. అంటే ఆ ఫ్యామిలీ ఒక స్థాయి చేరేంత వరకు ఇది ఒక గవర్నమెంట్ మానిటర్ చేసి వాళ్ళు స్థాయిలో నిలబడేంత వరకు కూడా ఆ మార్గదర్శక ఫ్యామిలీ అనేది ఆ కుటుంబాన్ని హోల్డ్ చేస్తుంది. అంటే ఇది మా మైక్రో లెవెల్, మీరు చెప్పేది మేజర్ లెవెల్. అంటే సపోజ్ ఇప్పుడు కేరళలో వరదలు వచ్చినాయి, అల్లు అరవింద్ 50 లక్షలు ఇచ్చారు.
అదే
విజయవాడలో వరదలు వచ్చాయి, చిరంజీవి గారు కోటి రూపాయలు ఇచ్చారు. అది పర్టికులర్ ఒక ఇన్సిడెంట్ బేస్డ్,
విపత్తు, అదే విపత్తు వచ్చినప్పుడు
ఒక ఇన్సిడెంట్ బేస్డ్. ఇది అట్లా కాదు. ఇది ఒక సపోజ్ 10th class చదివే స్టూడెంట్స్ ఇద్దరు ఉన్నారు. రవి అనే వ్యక్తే ఆ కుటుంబాన్ని వాళ్ళ స్థిరపరిచేలాగా ఒక మార్గదర్శిగా ఉన్నారనుకుందాం. యాజ్ ఎ మానిటర్ మిమ్మల్ని ఎగ్జాంపుల్ తీసుకుంటారు. మీరు వాళ్ళు ఆ కుటుంబాన్ని ఎన్ని సంవత్సరాలు హోల్డ్ చేయాలి? 7-8 years ఆ 10 years hold చేయాలి.
అదే అర్థమైంది. ఓకే
అంటే ఆ 7-8 years వాళ్ళ కుటుంబంలో స్థిరపడే అంత వరకు మీకు కెపాసిటీ ఉందా లేదా? మీరు 7-8 years hold చేయగలరా లేదా?
ఓకే Okay
మీకు అంత శక్తి ఉందా లేదా? That is the parameter.
okay.
ఇక్కడ ఏంటంటే అది వేరు,
ఆ కుటుంబాన్ని, ఆ బంగారు కుటుంబాన్ని పేదరికం నుంచి బయటపడేసే శక్తి ఉందా లేదా? పేదరికం నుంచి బయట పడేసే వరకు వాళ్ళదే, ఆ మార్గదర్శిదే ఆ బంగారు కుటుంబం యొక్క బాధ్యత.
శక్తి ఉందా లేదా అంటే మీరు ఒక ఉద్యోగం ఇచ్చే, అంటే సపోజ్ మీరు చదువుకున్న క్వాలిఫికేషన్ ఉంది, క్వాలిఫికేషన్కి మీరు ఉద్యోగ కల్పన మీరు చేయించగలరా లేదా, మీరు ఇవ్వగలరా లేదా? ఫస్ట్ మీరు చెక్ చేసిన తర్వాత మీరు పర్ఫెక్ట్ అనుకున్నప్పుడు, మీరు చేయగలరు అనుకున్నప్పుడు మీకు ఆ కుటుంబాన్ని ఇది మీ ఇతనికి మీరు చదువు చదువుతారు, 50,000 రూపాయలు కట్టాలి, ఒక స్టూడెంట్కు ఫీజు కట్టాలి, లేకపోతే తను నచ్చిన చదువు చదువుకోవాలనుకున్నారు, దాన్ని మీరు ఒప్పుకోవాలా, దానికి తగినంత వనరులు సమకూర్చాలా, ఈ రకమైనటువంటి అన్ని రకాలైనటువంటి వ్యవహారాలను కూడా రవి అనే వ్యక్తి మీద పూర్తిగా అవగాహన పెంచుకున్న తర్వాత క్రాస్ చెక్ చేసుకున్న తర్వాతనే ఆ ఒకరిని హోల్డ్ చేయగలరా, ఇద్దరిని హోల్డ్ చేయగలరా అన్న దాని మీద మాట్లాడతారు.
ఓకే.
నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లేటెస్ట్గా నాకు ఆ విషయం తెలుసు, అంటే నేను కొద్దిగా డిస్కషన్ ఈ డిస్కషన్లో నాకు నాలెడ్జ్ ఉంది. చిన్న ఎగ్జాంపుల్, ఒక ఆటో డ్రైవరు బంగారు కుటుంబంలో ఎంట్రీ చేసుకోవాలి. తను రివర్స్లో చేసుకున్నాడు మార్గదర్శిలో. ఇది జగ్గయ్యపేటలో జరిగింది అనుకుంటాను, సబ్జెక్టు కరెక్ట్. అది జగ్గయ్యపేట సంథింగ్ ఎక్కడో జరిగింది.
అంటే బంగారు ఎంటర్ అంటే సహాయం చేయడానికి,
అది మార్గదర్శిలో ఎంటర్ చేసుకున్నాడు. అంటే ఒక సహాయం చేయడానికి ఎంటర్ చేసుకున్నాడు.
ఓకే.
అతను సాయం పొందాల్సిన సహాయం చేయడానికి ఎంటర్ చేసుకున్నాడు.
ఒక పారిశుద్ధ్య కార్మికురాలు కూడా ఎంటర్ చేసుకుంది. నేను ఆ విషయాన్ని Chandrababu నాయుడు గారు ప్రస్తావించారు కూడా.
సో అది చేసుకున్నప్పుడు ఎంతమంది పెట్టారు, నలుగురు ముగ్గురు ఏదో పెట్టుకున్నారు. అది క్రాస్ చెక్ చేశారు. క్రాస్ చెక్ చేసుకుంటే ఫైనల్ గా ఆయన ఈ పోర్టల్లో చేసుకోవాల్సినటువంటి ఎంట్రీస్ ఈ పోర్టల్లో చేసుకొని అప్లోడ్ చేశారు. అంటే తెలియకుండా జరిగిపోయింది అనమాట. సో దాన్ని క్రాస్ చెక్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ ఆయన్ను ఆ బంగారు కుటుంబంలోకి తీసుకొచ్చి ఎంట్రీ చేశారు. సో మీరు ఏదో ఎంటర్ చేసేసారు.